Big breaking news చూస్తున్నాం. తెలంగాణలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఫార్ములా ఈ కార్ రేస్ కేసుకు సంబంధించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు తాజాగా ఈడీ అధికారులు నోటీసులు ఇచ్చారు. జనవరి ఏడో తేదీన విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొన్నారు. ఈడీ కేటీఆర్ తో పాటుగా అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డికు సైతం నోటీసులు ఇచ్చింది. జనవరి రెండు మూడు తేదీలో విచారణకు రావాలని ఈడీ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఇక రైట్ ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి వంశీకృష్ణ అందిస్తారు.
Good morning Gautami. Formula E car race సంబంధించి తాజాగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు ఈడీ అధికారులు నోటీసులు ఇచ్చారు. ఈ సందర్భంగా వచ్చే నెల అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఏడవ తేదీన విచారణకు రావాలని అధికారులు పంపిన నోటీసుల్లో పేర్కొన్నారు. ఇదే సమయంలో సీనియర్ ఐపీఎస్ అధికారి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిలకు కూడా ఆ ఈడీ అధికారులు నోటీసులు ఇచ్చారు. వీరిని జనవరి రెండు మూడు తేదీల్లో విచారణకు రావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. ఈ ఫార్ములా రేసుకు సంబంధించి ఏసీబీ ఎఫ్ఐఆర్ ఆధారంగా పిఎంఎల్ఏ కింద ఈడీ విచారణ జరుపుతుంది. ఫెమా నిబంధనలు ఉల్లంఘించినట్టు ఈడీ అధికారులు గుర్తించారు. ఆ ఎఫ్ఈఓకు సంబంధించి దాదాపు యాభై ఐదు కోట్ల నగదు బదిలీ జరిగినట్టు, ఆర్థికపరమైన అవకతవకలు జరిగినట్లు ఈడీ అధికారులు అనుమానిస్తున్నారు గౌతమి. ఇదిలా ఉంటే ఈ ఫార్ములా రేసుకు సంబంధించి తెలంగాణ హైకోర్టును కేటీఆర్ ఆశ్రయించారు. తనపై ఆ ఏసీబీ నమోదు చేసిన కేసులను కొట్టివేయాలంటూ కోరుతూ డిసెంబర్ అంటే ఈ నెల ఇరవై ఒకటో తేదీన కేటీఆర్ హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఈ పిటిషన్పై ఇప్పటికే విచారణ చేపట్టిన ధర్మాసనం కేటీఆర్కు ఈ నెల ముప్పై వరకు అరెస్ట్ చేయకూడదని ఆదేశాలు జారీ చేసింది. ఈ కేసులో విచారణ కొనసాగించవచ్చునని హైకోర్టు పేర్కొంటూ కౌంటర్ దాఖలు చేయాలని ఏసీబీ మరియు పురపాలక సంఘ కార్య శాఖ కార్యదర్శి దానకిషోర్లకు సైతం హైకోర్టు నోటీసులు జారీ చేసింది. ఈ క్రమంలోనే శుక్రవారం కేటీఆర్ క్వాష్ పిటిషన్పై మరోసారి విచారణ చేపట్టిన హైకోర్టు కేసు విచారణను మంగళవారానికి వాయిదా వేసింది. అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్కు హైకోర్టు వాయిదా వేసింది గౌతమి. ఈ కేసులో కేటీఆర్ not to అరెస్ట్ను ఎత్తివేయాలని ఏసీబీ పిటిషన్ దాఖలు చేయగా కౌంటర్ దాఖలు చేయాలంటూ కేటీఆర్ అండ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా హైకోర్టు ఆదేశించింది. అయితే కౌంటర్ దాఖలు చేసేందుకు ప్రభుత్వం సమయం కోరగా జడ్జి విచారణను మంగళవారానికి వాయిదా వేసినట్లుగా ప్రకటించారు. అదేవిధంగా డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కేటీఆర్ను అరెస్ట్ చేయొద్దంటూ పోలీసులను హైకోర్టు ఆదేశించింది గౌతమి. అయితే ఈ క్రమంలో ఈడీ నోటీసులు పంపడం అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కలకలం సృష్టించింది. అయితే ఈ దీనిపై ఈడీ ఈడీ పంపిన నోటీసులపై కేటీఆర్ ఎలా రియాక్ట్ అవుతారనేది చూడాలి.